హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం వేడివేడిగా చలికాలంలో హెల్తీగా ఉండేలాగా పొంగల్ని తయారు చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడగాలి. కడిగిన నీటిని వంపేసి పప్పు మునిగే విధంగా నీళ్ళను వేసుకుని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగి 3 కప్పుల నీళ్ళను వేసుకుని 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. కుక్కర్ని తీసుకుని నానబెట్టిన పెసరపప్పు, నానబెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూతతో క్లోజ్ చేసుకుని హై ఫ్లేమ్లో 2 విజిల్లు వచ్చేంత వరకు వదిలేయాలి. 2 విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కడాయి పెట్టి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కచ్చపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి రెబ్బలు, ఒక రెబ్బ కరివేపాకు, 2 ఎండుమిర్చి దించుకొని వేసుకొని 1 టీ స్పూన్ మిరియాలను వేసుకొని పోపును వేయించుకోవాలి. పోపు దోరగా వేగిన తర్వాత 7-8 బాదం పప్పులను వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. బాదం పప్పు వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పొంగల్ను మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని వేడి వేడి నీటిని 3 కప్పులను వేసుకొని మొత్తం కలిసే విధంగా గరిటతో ఒకసారి లైట్గా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. పోపు వేసిన కడాయిలో వేసుకొని కడాయిని గ్యాస్ పైన ఉంచి మొత్తం కలిసే విధంగా పోపును కలుపుకోవాలి. చివరగా 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చలికి వేడివేడిగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.